అగో గాడ కూర్చొని ఏం చేస్తుంది? ఏమైందే గీడ కూర్చున్నావు, మళ్ళీ ఏడుతానవా? ఇట్లనే ఏడ్చుకుంటా కూర్చుంటావా చెప్పు? ఆడ అన్నం వండలేదు, ఏం వండలేదు. ఆ మౌనిక ఆడ కూర్చొని ఆమె ఏడుస్తుంది, వాడేమో వాడు ఎటో పోయిండు, వాడు సప్పుడు చేస్తలేడు. ఎవరు సందాలు వాళ్ళు ఉంటే ఎట్లా చెప్పు? మనమే ధైర్యం చేసుకొని వాళ్ళ కొద్దిగా ధైర్యం చెప్పాలి కానీ ఇట్లా ఏడ్చుకుంటే ఎన్ని రోజులు ఉంటావు చెప్పు?
అది కాదయ్యా, ఊర్లే చూడ్డానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఘోరంగా మాట్లాడతారు తెలుసా. బిడ్డలు ఏవట్టే చచ్చిపోయిండు, బిడ్డలు ఏవట్టే చచ్చిపోయిండు. నేను ఇన్ని రోజులు మా బాబు కోసం అన్ని ఓపిక పట్టుకుని ఉన్నది అంతా అట్టిదైపోయింది. అసలు మా బాప పంచాయతీ కాడికి రాకుండా అయిపోవు. ఆయన ముందు లొల్లి పెట్టుకునే వరకైనా తట్టుకోలేక పోయిండు. చెప్పయ్యా, మేము చంపినామా మా బాపును?
అదేనే ఊళ్ళే అందరు అనుకుంటారు, నేను కూడా విన్నా. ఇద్దరు బిడ్డలు లొల్లి పెట్టుకుంటే అది చూడలేక హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు. మొదలసారి వచ్చింది దవాఖాన తీసుకుపోయారు. ఇప్పుడు మళ్ళీ గదే లొల్లి పెట్టుకునే వరకు ఇప్పుడు పీడాత నచ్చే వరకు పెద్ద పనులు అటేవేనే అని మాట్లాడుకుంటారు. కానీ నువ్వేం చేసినవే, నువ్వేం చేయ గవాన్ని మనసులో పెట్టుకోకు నువ్వు.
కాదయ్యా, నేను మా బాపుని చంపుకునేదన్నా. మా అవ్వ చచ్చిపోయిన సంది మా బాపుకు నేను పెద్ద బిడ్డనైనా కూడా ఇంట్లో అన్ని ఇళ్ళు తీసుకున్నా. మా బాపు ఏడో రంది పడద్దు అని చెల్లె ముచ్చట్లు ప్రతిదానికి నా చదువు బంద్ చేసుకొని మా చెల్లెని చదివించుకుంటూ ఇంట్లో పనులన్నీ ఇళ్ళు తీసుకున్నా. ఇప్పుడు మా బాపుని నేను చంపుకుంటున్నా.
నాకు తెలియదా? నేను చూస్తే నా ఊళ్ళో అందరికీ నీ గురించి తెలియదా?
ఏమోనయ్యా, అసలు మా బాబు చచ్చిపోయిన సంది నాకు ఎంత ఏం మంచిగా అనిపించలేదు. ఆయన ఈ రందికే చచ్చిపోయిండు. ఈ భూములు చల్లగుండా మనుషులు ఉన్నప్పుడేమో వాళ్ళ విలువలు తెలుసుకోము, పోయినాక తెలుస్తుంది నాకు ఇప్పుడు మా బాబు విలువ. నాకు అవ్వలేదు, అయ్యలేడు. ఇప్పుడు నేను ఎక్కడ కాదని అయిపోయినా.
ఊకో ఏడవకు. నాకు కూడా అంత మంచిగా అనిపించలేదే. ఆ మౌనిక తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా ఏం అర్థమవుతలేదు. పోనీ రజని, ఇట్లా ఏడ్చుకుంటా ఎన్ని రోజులు ఉంటావు చెప్పు? ఆయనకేంది బంగారం అసలు సావు చచ్చిండు. గట్ల కాలు రెక్కలు ఆడినప్పుడే చచ్చిపోయింది ఒక్క చిత్తం రజని. మంచాల పడ్డప్పుడు ఆరోగ్యం మంచిగా లేక మంచాల పడ్డనాడు మీ చెల్లె పెట్టుడు, నువ్వు పెట్టుడు, మనం పెట్టుడు అవన్నీ చూసుకుంటా ఆయన సత్త కూడా ఆయన మనసుకు ఆత్మకు తృప్తి ఉండపోవు. నీకు అంటే కోపం వస్తుంది కానీ మనం వచ్చి ఇప్పుడు గిన్ని రోజులు అవుతుంది, ఎక్కడ పనులు అక్కడనే ఉండే. నువ్వు గిట్లా ఏడ్చుకుంటుంటే మళ్ళీ నీ ఆరోగ్యం ఖరాబ్ అయితే ఎట్లుంటావు చెప్పు? మనకి ఇంకెవరైనా చేసేటోళ్ళు ఉంటారా? మన పని మనమే చేసుకోవాలి కదా. ఆ దవాఖాన నుంచి డాక్టర్ ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు. ఆ పిల్లల కోసం టెస్టులు చేయించుకున్నావా? ఇప్పుడు బ్లడ్ టెస్ట్కు రమ్మని ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు.
నేను ఏ టెస్ట్కి రాను, నా మనసు ఏం మంచిలేదు ఇప్పుడు.
అరే గట్లంటే ఎట్లనే పోయినోళ్ళతో మనం పోతామా చెప్పు? ఆయన హౌస్ గాడికే ఉంది, చచ్చిపోయిండు, దేవుడు తీసుకుపోయిండు, చెప్పలేము ఎవరికి ఎవరికా. ఆ భగవంతుడే తొవ్వదారిచ్చి మళ్ళీ మీ బాబు నీ కడుపులో పుడతాడు కావచ్చు, ఎవరు తెలుసు? ఇంకా అవన్నీ పట్టించుకుంటా.